Audio Jungle.
Satyavedu నియోజకవర్గంలో ఏడు మండలాలకు చెందిన సామాజిక సేవల రంగంలో అత్యంత విశిష్ట కృషిని గుర్తించి ఇచ్చే తొలి అడుగు ఉత్తమ అవార్డు షీల్డ్లను టీడీపీ కార్యకర్తలు అరవై ఐదు మందికి సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ శంకర్రెడ్డి చేతుల మీదుగా బహుకరించారు. తిరుపతి పట్టణంలో కేఎస్ఆర్ కళ్యాణ మండపంలో అట్టహాసంగా జరిగిన సామాజిక సేవా రంగంలో కృషి చేసినటువంటి టీడీపీ శ్రేణులకు షీల్డ్ బహుకరించారు. శంకర్రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏడు మండలాల్లో అరవై ఐదు మందికి తొలి అడుగు ఉత్తమ అవార్డులు నా చేతుల మీదుగా షీల్డ్ను అందించడం చాలా సంతోషంగా ఉందని, వచ్చే పర్యాయం ఏడు మండలాల్లో చేరి పెళ్లి అడుగు ఉత్తమ అవార్డులు సుమారు వెయ్యి మందికి ఇచ్చే విధంగా గ్రామాల్లో సేవలు అందించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ విధంగా టీడీపీ కార్యకర్తలు ముందుకు వెళ్లాలని, అలాగే ప్రజలతో మమేకమై ప్రభుత్వ పరంగా వారికి అందవలసిన ప్రభుత్వ పథకాలు చేరే విధంగా చూడాల్సిన బాధ్యత కూడా పార్టీ శ్రేణులకు ఎంతైనా అవసరం ఉందని, అప్పుడే టీడీపీ పార్టీకి ప్రజలు అండదండలు ఉంటాయని, ఇది ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలంటే సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూరపాటి శంకర్ రెడ్డి పేర్కొన్నారు.
కుటుంబ సభ్యులకు, పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు వేదిక ముందున్న మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, ప్రింటెడ్ మీడియాకి అందరికీ నా నమస్కారాలు. యాక్చువల్గా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి మరియు మా పల్లా శ్రీనివాసన్ గారికి నా యొక్క కృతజ్ఞతలు. మా సొంత కాన్స్టిట్యున్సీకి సేవ చేసుకునే భాగ్యం కల్పించడం కూడా నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. యాక్చువల్గా నేను ఈ సత్యవేడు కాన్స్టిట్యున్సీకి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గాను తెలుగుదేశం పార్టీని సత్యవేడు కాన్స్టిట్యున్సీలో గాడిని పెట్టి వర్గ విభేదాలన్నీ తగ్గించి ఒక గూటికి తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తున్నాను. అలాగే పార్టీ కూడా నేను అడిగిన పదవులు మ్యాక్సిమం వాళ్ళు అలాట్ చేస్తున్నారు. ఈ పదవులే కాదు, కుల మతాలకి క్యాస్ట్ ఈక్వేషన్లు వస్తూ ఉంటాయి, అలాగే బైఫర్కేషన్ అయినాయి. సో ఇంకా చాలా పదవులు ఉన్నాయి, అందరికీ న్యాయం చేస్తాను. ఏ ఒక్కరి వాడు కాదు శంకర్ రెడ్డి, అందరి వాడు. మన పదవులు ఇంకా చాలా పదవులు ఉన్నాయి. సో ఇప్పుడు పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాయి, క్లస్టర్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఈ యొక్క పార్లమెంటరీ బోర్డు కమిటీలో కూడా రిమైనింగ్ చాలా అప్లియేటెడ్ బాడీలో ఉన్నాయి. అలాగే రేపు మండల ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు చెట్ల వరకు కష్టపడ్డారు. పార్టీ పట్ల కృతజ్ఞత ఉండే వాళ్ళందరికీ ప్రతి ఒక్క పదవి నా వంతు వచ్చేంత వరకు కృషి చేస్తానని మీ అందరి ఎదురుగా నేను చెప్తున్నాను. సో కాబట్టి అందరూ మన తెలుగుదేశం ఫ్యామిలీ అనేది ఒక క్రమశిక్షణ గల ఫ్యామిలీ. సో అందరము ఒకే మంచైనా చెడ్డైనా ఒకే మాట మీద ఉంటే ఖచ్చితంగా మనం అనుకుని సాధించి రేపు లోకల్ బాడీలో కూడా మనం టోటల్ అన్ని ఎంపీపీలు, అన్ని జడ్పీటీసీలు, అన్ని పార్టీ ప్రెసిడెంట్లు కూడా మనం మ్యాక్సిమం చేయించుకుంటామని మీ అందరిగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు.